వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్రెడ్డికి ప్రజలు దేహశుద్ధి చేయడం ఖాయమని శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడారు. మండలంలో వైసీపీ సభ్యుడు దేవుడు ఫోటోపై చేసిన రగడపై మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పదకొండు సీట్ల నుంచి జీరోకు వచ్చే పరిస్థితి అవుతుందన్నారు. ప్రజలు వైసీపీ నాయకులకి జగన్మోహన్రెడ్డికి ఖచ్చితంగా దేహశుద్ధి చేస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. దేవాలయం లాంటి శాసన మండలిలో చెప్పులు వేసుకుని స్వామివారి ఫోటోలు చేతపట్టుకుని లడ్డూ కల్తీపై మాట్లాడడం తగదన్నారు. వైసీపీ శాసన మండలిలో సభ్యులందరూ రాజీనామా చేయాలని మేము కూటమి తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఒక సీనియర్ మాజీ మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ మాట్లాడడం, సుప్రీంకోర్టు కెమికల్స్ వల్ల కల్తీ జరిగిందని చెప్పినా కూడా దాన్ని డైవర్ట్ చేసేదానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు. రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు బోలేబాబా నెయ్యిని శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి కూడా సప్లై చేశారని, లడ్డూలోనే కాకుండా కండువాలలో, పలసరుకులలో, భోజనాలలో కూడా జరిగిందని, దీనిపై మా ప్రభుత్వాన్ని విచారించమని కోరుతున్నానని అన్నారు.
ఎవరితో పెట్టుకుంటున్నారో ఒళ్ళు మీద భయం లేకుండా, కనీసం స్వామి అంటే భక్తి లేకుండా, అసలు అసెంబ్లీ అసెంబ్లీ అంటే ఒక దేవాలయం లాంటిది, ఒక మసీదు లాంటిది, ఒక చర్చ్ లాంటిది. అన్ని కుల మతాల వాళ్ళు ఎవరైతే ప్రజలు నమ్ముతారో మా కోట్లు వేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళి ప్రజల తరపున పోరాడి వాళ్ళ బాధలు తీర్చేదానికి ఒక ఇచ్చిన దేవుడు, భగవంతుడు ఇచ్చిన దేవాలయం. మీకు తెలుసో తెలియదో, అసెంబ్లీ లోపల ఎక్కడ కూడా స్వామివారి పటాలు అవి ఉండవు. గాంధీ గారి బొమ్మ ఉంటుంది, మహాత్మా గాంధీ గారి బొమ్మ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ వాళ్ళ రూమ్లలో సీఎం గారి బొమ్మ కావచ్చు, పవన్ కళ్యాణ్ బొమ్మ కావచ్చు, రెండు బొమ్మలు, సీఎం డిప్యూటీ సీఎం బొమ్మలు లోపల ఉంటాయి. ఎక్కడ కూడా మీకు ఎటువంటి భగవంతుడు కానీ అటు మనకు సంబంధించిన ఏ దేవుళ్ళు కానీ ఉండదు. అట్లాంటిది నిన్న కౌన్సిల్లో పిచ్చి పట్టినట్టు వెర్రి పట్టినట్టు స్వామివారితోనే పరాచకాలు, అంటే నేను ఎక్కువ స్వామి ఎక్కువ అన్నట్టు వాళ్ళు నిన్న స్వామివారి ప్లే కార్డు చేసుకొని చెప్పులు వేసుకొని రావడం ఏందని అడుగుతా ఉన్నాను నేను. నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా బుకాయిస్తారు, మాకు మేము చెప్పులు వేసుకోలేదు, మేము స్వామివారి భక్తిస్తాం. నువ్వు నమ్ముతావు నమ్మ, కౌన్సిల్లో పేపర్ అటు పడేసినాయండి, కింద కూడా పడిపోయింది కింద స్వామివారి పేపర్. ఎందుకు రాజీనామా చేసే తీరాల్సిందే. మేము చెప్పులు వేసుకోలేదు, మేము లోపలి పెట్టి మాట అట్ట మాట్లాడాడు కదా. తప్పకుండా ఈ మాధవ్ అండ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మూకబడిగా రాజీనామా చేసేదానికి మేము డిమాండ్ చేస్తాం పార్టీ, తెలుగుదేశం పార్టీ తరపున, కూటమి పార్టీ తరపున. ఇన్ని సంవత్సరాలు ఇన్ని ఎప్పుడు లేనిది ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయి? వీళ్ళందరూ ఏ రకంగా ఎందుకు ఎందుకు చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. మొన్నటికి మొన్న బోలేబాబాకి అదైన తర్వాత అదేదో జరిగింది అంతా అంతా కూడా లడ్డు లడ్డులో కెమికల్స్ ఉన్నాయని అంతా సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత దానికి ఏం లేదని బుకాయిస్తారు. అంటే ఎదురు దాడి, ఏం మాట్లాడినా గట్టిగా మాట్లాడే ఎదురు దాడి చేస్తే డైవర్షన్ పాలిటిక్స్, జరిగింది తప్పు ఒప్పుకోరు. ఈరోజు మేము వచ్చి బేర్ ఫుట్గా అంటే చెప్పులు లేకుండా ఈ రెండు కిలోమీటర్లు నడిచి స్వామివారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని ఇంకనన్నా వైసీపీ ఎవరైతే కోవట్లు ఉన్నారో వాళ్ళకి బుద్ధియాలి స్వామి అని చెప్పి అటు శివుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. అంతేకాకుండా మొన్నటి మొన్న చూస్తే కాళహస్తిలో రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఇరవై రెండు వరకు ఇరవై నాలుగు వరకు క్షమించాలి ఇరవై నాలుగు వరకు ఎవడైతే ఆ డోలేబాబు చేస్తున్నాడో అతనే ఇక్కడ కాణిపాకం అంతా కూడా సప్లై చేస్తున్నాడు. నేను మా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, ఏమడుగుతున్నానంటే ఒక్క లడ్డులోనే ఇంత పెద్ద స్కామ్ జరుగుంటే జుట్టులో ఎంత స్కామ్ జరుగుంటుంది, శాలల్లో ఏం స్కామ్ జరుగుంటుంది, ఆడబెట్టే భోజనాల స్కామ్ ఏం జరుగుతుంది, ఇలాంటివి ఎన్నో స్కామ్స్ వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అన్న లోకేష్ అన్న గారిని మీ నేను వాళ్ళని కాల్లో పెట్టుకొని అడుగుతున్నా. ఎందుకంటే దయచేసి ఇంకా కూడా చాలా చాలా జరిగి ఉన్నాయి. మీరు కానీ ఇదే రకంగా చేసుకోపోతే, ఇదే రకంగా చేసుకుంటా పోతే మీకు మాత్రం దేహశుద్ధి మాత్రం తప్పదు. ఓపెన్గా చెప్తాను, దేహశుద్ధి తప్పదు. ఎవడు చేసిన పాపాన్ని వాడు పోతాం అనుకునేవు, స్వామి శిక్షించడా శిక్షిస్తాడో లేదా నాకు తెలియదు, కానీ ప్రజలు మేము మాత్రం డెఫినెట్గా శిక్షిస్తాం, దేహశుద్ధి చేస్తాం మీ అందరికి. Be careful. ఏమనుకుంటున్నారా మీరు? స్వామితో మీరు పర పర పరాచకాలు ఆడతారా? బొత్స ఆయన మరి ఏం మాట్లాడో ఆయనకి అర్థం కాదు, బ్లా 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 మాట్లాడతాడు. సీనియర్ లీడరు, గౌరవం ఇవ్వాలి, కానీ నువ్వు గౌరవం చేసే పనులు చేయటం లేదే. ఎంత చీజును పెట్టుకొని గీయాన్ని చూపిస్తాడు. ఏది వీళ్ళకి? కనీసం నీకు నీ కనీసం మీ సోషల్ మీడియా వాళ్ళని అడగండి అయ్యా, డబ్బు పెట్టుకొని సోషల్ మీడియాని అడిగి ఎట్లా మాడాలా, ఏం చేయాలా, స్వామివారిని లోపల తీసుకోకూడదు, ఏమేం చేయాలని కనీసం. మళ్ళీ బాబుగారు బాబుగారు కొబ్బరికాయ కొట్టేటప్పుడు నిన్న సాక్షి టీవీలో చూసిన మా మారుస్తామంటే కనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి ఏం కావాలో అదే మేము చేస్తున్నాం. ఎక్కడా కూడా మా ఏదన్నా చిన్న చిన్న పొరపాటు చెప్పినా వెంటనే సరిదిద్దుకొని ముందరికి వెళ్తున్నాం. రాబోయే కాలంలో ఇంకా ప్రజలకి, భక్తులకి ఎటువంటి సేవలు అందించాలో దానికి ముందుగా మేమందరం ప్లాన్ చేసుకుని ఈరోజు శ్రీకాళహస్తిలో కానీ తిరుమలలో కానీ ఉన్న ఆలయాలు మొత్తం రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఎంతో ఎన్నో లక్షలాది మంది దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే దేవుడి మీద నమ్మకంతో. ఈ ఐదు సంవత్సరాల్లో భక్తులు దేవాలయానికి రావాలన్నా భయపడతా ఉన్నారు. నాకు ఎంతోమంది భక్తులు చెప్తున్నారు, నాయనా మేము ఆ వైసీపీ ప్రభుత్వంలో దర్శనానికి రావాలన్నా కూడా ఏదో ఒక రౌడీల మధ్యలో వచ్చినట్టుంటుంది, కానీ ఇప్పుడు దర్శనం చేసుకుంటుంటే ఒక భగవంతుడి దగ్గర మేము ఎంతో ఆనందంగా వస్తున్నాము. ఆ ఒక్క ఆ ఒక పరిసరాల్ని క్రియేట్ చేస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, ఎమ్మెల్యే గారు నిజంగా చెప్తున్నాను, ఈ రెండు సంవత్సరాలుగా లాస్ట్ టైము ఈ టైము శివరాత్రి నభూతో నా భవిష్యత్తులా జరిగింది. వాస్తవం ఒప్పుకోవాలి ఎవరైనా కూడా. శ్రీకాళహస్తిలో ఒక చైన్ స్నాచింగ్ కూడా జరగలేదంటే ఆ నాయకుడు ఎలా ఉంటాడో అక్కడ కూడా పరిస పరిసరాలు కూడా అలానే ఉంటాయని నేను ఒక చిన్న విన్నపాన్ని చెప్తున్నాను. ఈరోజు శ్రీకాళహస్తిలో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మంది శివరాత్రికి దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా కొండ చుట్టుకి ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది పైనే కొండ చుట్టూ చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళకి నమ్మకం, ఇక్కడ పోతే సేఫ్టీ ఉంటుంది, ఇక్కడ దేవుణ్ణి మనం హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు, సామాన్యమైన భక్తులకి ఇబ్బంది కలగకూడదు అనే విధ ప్రయత్నంలో మేమందరం కూర్చొని ఆ ఒక్క ఇలాంటి రెస్పాండ్ రావడానికి కారణం మేము మా ఎమ్మెల్యే గారు అందరూ కలిసి చేశాం కాబట్టి ఈ ఒక ఫలితం వచ్చింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.